హాయ్ అండి, నేను మీ Neeraja. ఈరోజు నువ్వు నేను ప్రేమ సీరియల్ గురించి తెలుసుకుందామండి. ఈ సీరియల్ చాలా చాలా బాగుందండి. మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకూడదు చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. విక్కీ తనని చంపుతున్నట్టుగా మురళి కలగంటాడు. అప్పుడే అక్కడికి అరవింద వస్తుంది. ఏంటి, నా తమ్ముడు చంపాడని నీకు కలొచ్చిందా? అయినా ఉదయం వచ్చిన కలలు ఖచ్చితంగా నిజమవుతాయి. నీ ఫ్యూచర్ నీకు ఇప్పుడు కనిపిస్తుందన్నమాట. ఇప్పటికైనా ఇక్కడ నుంచి పారిపో అని వార్నింగ్ ఇస్తుంది అరవింద. తర్వాత ఐరా పాప ఏడుస్తున్నా ఇంట్లో వాళ్ళు ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే తను అను ఆర్యలు ఎంతో ముద్దుగా పెంచుకున్న పాప. కానీ తను అరవింద కూతురు తెలిసాక తనని దూరం పెడతారు. విక్కీ పద్మావతి తనను చూస్తూ అలాగే ఉండిపోతారు. అప్పుడే అను పాప ఏడుస్తుంటే చూడలేక వెంటనే ఎత్తుకుని వెళ్ళిపోతుంది అను. తర్వాత పద్మావతి అక్క తన బిడ్డ కాదని బాధతో కుంగిపోతుంది. పాపను ఎత్తుకోవాలన్నా ముద్దాడాలన్నా ఆలోచించిన అక్క ఈ రోజు పాప ఏడవగానే ఎత్తుకొని వెళ్ళింది. అక్క ప్రేమలో ఎలాంటి మార్పు లేదు, ఇంతకు ముందులాగానే ఉంది అని అంటుంది. ఎవరో అనాథ పాప తెలిసి కూడా ఆ ప్రేమను ఎంతో ప్రేమగా చూసుకుంది అను. ఇప్పుడు అరవింద కూతురని తెలిసాక ప్రేమ మరింత పెరుగుతుంది కానీ తగ్గదు అని అంటాడు నారాయణ. అప్పుడు విక్కీ, అవును బాబాయ్, అను మనసు చాలా స్వచ్ఛమైనది, అందుకే ఏది మనసులో పెట్టుకోలేదు అని అంటాడు. అప్పుడు కుచల, పాప చాలా అదృష్టవంతురాలు, అమ్మ ప్రేమకు దూరమైన కూడా అంతకు మించిన అను ప్రేమలో పెరుగుతుంది అని అంటుంది. అప్పుడు విక్కీ, సాధారణంగా చాలామంది ఒక్క అమ్మ ప్రేమ దొరక్క చాలా బాధపడతారు, కానీ మన ఐరా పాపకి మాత్రం ఒకరిని మించిన ఒకరు ప్రేమించి అమ్మలు దొరికారు అని చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు నారాయణ, అమ్మ పద్మావతి, నువ్వు ఈ ఇంటికి చిన్నదానివి అయినా బాధ్యతలు మోయడంలో పెద్దదానివమ్మా అని అంటాడు. ఇది ఇలా ఉండగా తర్వాత డాక్టర్ సుగుణకు ట్రీట్ చేసి యశోధర్ని పక్కకు రమ్మంటుంది. మీ అమ్మకి ఇదివరకే హార్ట్ ఆపరేషన్ జరిగింది కదా, తను గాజు బొమ్మ లాంటిది, తనని కేర్ఫుల్గా చూసుకోవాలి అని అంటుంది డాక్టర్. అప్పుడు యశోధర్, అసలు ఉన్నటువంటి మా అమ్మకి ఎందుకు ఇలా జరిగింది డాక్టర్ అని అంటే, అప్పుడు డాక్టర్, ఆవిడ మానసికంగా చాలా బాధపడుతున్నారు, అదేంటో కనుక్కోండి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత యశోధర్, అసలు ఏమైందమ్మా నీకు? నువ్వు పైకి నవ్వుతూ ఉన్నప్పటికీ లోపల ఏదో ఆలోచిస్తూ ఉన్నావు. ఇంతకు ముందు అడిగినా కూడా నాకేమైంది, నేను బాగానే ఉన్నానే అని చెప్పావు కదా అని అంటాడు. అయినా డాక్టర్ ఇదే చెప్తుంది, అమ్మ చెప్పమ్మా అని అంటే, అప్పుడు సుగుణ ఆవిడ ఏదో చెప్తుంది లేరా అని అంటుంది. అప్పుడు యశోధర్, నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని తన తలపై చేయి పెట్టుకుంటాడు. అప్పుడు సుగుణ, పద్మావతికి ఫోన్ చేశాను రా, తను వస్తానంది, తను వచ్చిన తర్వాత అన్ని విషయాలు చెప్తానులే, అంతవరకు నన్ను ఏమీ అడగొద్దు అని అంటుంది. తర్వాత పద్మావతి ఒంటరిగా కూర్చొని, శ్రీనివాస, ఈ పాప గురించి నిజం తెలిసి ఏమవుతుందోనని చాలా భయపడిపోయాను. నీ దయ వల్ల అక్క జరిగింది అర్థం చేసుకొని ఇంతకు ముందులాగానే చాలా సంతోషంగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే విక్కీ మల్లెపూలు హల్వా తీసుకుని వస్తాడు. చాలా హుషారుగా సంతోషంగా వస్తాడు. ఏంటి మేడం గారు దీర్ఘంగా ఆలోచిస్తున్నారేంటి అని అంటాడు విక్కీ. అప్పుడు పద్మావతి, 6 దాటిన తర్వాత 6 బయటికి కూడా అడుగుపెట్టిన నా పెనిమిటి ఇయ్యాలప్పుడు ఎడికి పోయింటాడు అని ఆలోచిస్తున్నా, ఆయన ఎక్కడికి పోయిండ్రు సార్, చేతులండి వెనక్కి పెట్టుకున్నారు అంటుంది పద్మావతి. అప్పుడు విక్కీ హల్వా ఇస్తే పద్మావతికి ముందే మిర్చి బజ్జీలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఏంటి సార్, ఇందులో మిర్చి బజ్జీలు ఏమైనా ఉన్నాయా అని అంటుంది పద్మావతి. అప్పుడు విక్కీ, భగవంతుడా, నీకెప్పుడు ఆ మిర్చి బజ్జీల గోలేనా అని అంటాడు విక్కీ. ఓపెన్ చేస్తే అందులో హల్వా ఉండేసరికి పద్మావతి, హల్వానా, మరి ఆ చేతిలో ఏముంది అని అంటుంది. అప్పుడు విక్కీ మల్లెపూలు ఇస్తే పద్మావతి షాక్ అవుతుంది. అప్పుడు విక్కీ, పద్మావతి ఏమైంది అంటే పద్మావతి, ఏమైంది అంటున్నారేంటి, మీరు ఇచ్చింది మామూలు షాకా కాదు కదా, అయినా మీరేంటి నా కోసం మల్లెపూలు హల్వా తీసుకురావడం ఏంటి, నిజంగా ఇది ప్రపంచ వింతే అని ఏవేవో చెప్తుంది పద్మావతి. అప్పుడు విక్కీ, ఏంటి మల్లెపూలు తీసుకురావడం తప్ప, ఏదో పోనీలే ఎప్పటి నుండి అడుగుతున్నావు కదా, అసలే శ్రావణ మాసం, అందులోనూ వెన్నెల రాత్రి, అందుకే తీసుకొచ్చాను, వద్దంటే చెప్పు రిటర్న్ ఇచ్చేస్తా అంటాడు విక్కీ. అప్పుడు పద్మావతి చాలా సిగ్గుపడుతూ, సార్ మీరేనా ఇలా మాట్లాడుతున్నారు, అయినా మీరు నా కోసం పూలు హల్వా తెచ్చినారు సార్, నా జీవితానికి ఇవి చాలు సార్ అని అంటుంది. అప్పుడు విక్కీ, వీటికైనా మహా అయితే వీటికి 200 రూపాయలు అవుతాయి అంతే కదా అని అంటాడు. అప్పుడు పద్మావతి, మీరు ఎంత ఖర్చు పెట్టారనేది కాదు సార్, మీరు నా కోసం ఈ మూర మల్లెపూలు తేవడమే కోట్లాస్తి, మీ చేత్తో నేను తలలో మల్లెపూలు పెట్టండి అని అంటుంది పద్మావతి. అప్పుడు విక్కీ పూలు పెడుతూ పరవశంతో వంగిపోతాడు. ఇన్నాళ్ళకి అన్ని సమస్యలు దాటుకొని విక్కీ పద్మావతి చాలా సంతోషంగా రాత్రంతా చాలా ఆనందంగా గడుపుతారు. ఇదిలా ఉండగా నెక్స్ట్ డే అను పాపకి పాలు పట్టిస్తున్నప్పుడు అక్కడికి ఆర్య వస్తాడు. ఏమంటే జీవితం మనం అనుకున్నట్టు జరగదు, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా. అసలు వదిన గారు పాపని బావగారి కారులో పెట్టడం ఏంటి, ఆయన అనాథాశ్రమంలో వదిలిపెట్టడం ఏంటి, మనం ఆ పాపని తెచ్చుకుని దత్తత తీసుకోవడం ఏంటండి? ఏమండి మనమే కనుక పాపను దత్తత తీసుకోకపోతే పాప అనాథలు మిగిలిపోయేదండి. ఆలోచన వస్తేనే నాకు చాలా భయంగా ఉందండి. అయినా పాప అరవింద కూతురు అని తెలిసినప్పుడు కొంచెం బాధగా ఉన్నా ఇప్పుడు మాత్రం అరవింద పాపని ఈ కుటుంబానికి దగ్గర చేస్తారని చాలా ఆనందంగా ఉందండి. కృష్ణుని యశోధర పెంచినట్టుగా ఐరాని నేను పెంచుతానండి. కృష్ణుని అమ్మ ఎవరు అంటే యశోధర అని చెప్పినట్టుగానే ఐరా అమ్మ ఎవరు అంటే అను అని చెప్పుకునేంత ప్రేమగా పెంచుతానండి అంటుంది అను. అప్పుడు ఆర్య చాలా సంతోషంగా ఉంటాడు. అప్పుడు అను, ఏమండి రేపు మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు, మనం పూజలో కూర్చోవాలి అని అంటే అప్పుడు ఆర్య, నాకు అవసరం లేదు, నాకు పూజలో కూర్చునే మూడు కూడా లేదు అంటే, ఏమండి మీరేనా ఇలా మాట్లాడుతున్నారు, అయినా ఇలా వేరు చేసి మాట్లాడుతున్నారేంటి అంటుంది అను. లేదను, పాప విషయంలో నన్ను పరాయివాణ్ణి చేశాడు. అయినా విక్కీకి నాకు బౌండింగ్ చాలా వేరుగా ఉండేది, అన్ని విషయాలు మేము షేర్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు నన్ను పరాయివాణ్ణి చేశాడు. విక్కీ పద్మావతిని పూజలో కూర్చోమని చెప్పు, నేను దూరం కూర్చొని చూస్తాను అని అంటాడు ఆర్య. మరి రేపటి వీడియో చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.